జగిత్యాల పట్టణంలోని టవర్ సర్కిల్ సర్గమ్మ వీధిలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. స్థానిక అమ్మాజీ బట్టల షాప్లో మంటలు చెలరేగి డ్రెస్ మెటీరియల్, ఫర్నిచర్ పూర్తిగా కాలిబూడిదయ్యాయి. రాత్రి షాపు మూసిన కొద్దిసేపటికే పొగలు రావడం చూసి ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు స్థానికులు. వెంటనే ఘటనా స్థలానికి వచ్చి మంటలను అదుపు చేశారు ఫైర్ సిబ్బంది. సుమారు 30 లక్షల వరకు నష్టం జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు షాపు యజమాని. దీపావళికి టపాసులు కాల్చడం వల్లే ప్రమాదం జరిగిందని ఆరోపిస్తున్నారు. ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
మెల్లగా మెల్లగా పైకి తీసుకుంటా.
అన్నా.
తీసుకోండి.
మొత్తం క్లోజ్ చేసి వెళ్ళినాం.
ఆ,
అయితే మా బావ ఇతడు ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు కూడా ఇతడు ఆల్రెడీ ఇక్కడ ఉన్న వాళ్ళకి చెప్పిండు, ఇక పటాకులు ఏదైనా కొట్టకూరి అందులోకి పోతాయని చెప్పి.
ఆ.
కానీ ఇక్కడ
పటాకులు కొట్టకులు అని చెప్పిన.
ఆగా,
ఇప్పుడు పరుపులు కాదు చూడండి, ఇక్కడ
పటాకులతోటే మాకైతే అనుమానం, స్పార్క్స్
ఆగన్నా ఒక్క నిమిషం.
కనిపిస్తుంది క్లారిటీగా.
ఏమైనా లోపలికి వెళ్ళే దాని ద్వారానే ఫైర్ అయింది.
ఆ,
ఎందుకంటే ఈ షాప్లో మేము పూజలు కానీ ఇవాళ మీకు ఏవి లేవు.
పూజలు చేయలే, ఏం చేయలే. నేను మామూలుగా షాప్ ఎప్పుడు రెగ్యులర్ లెక్క బంద్ చేసినాం పోయినాం. నేను పొంగ కూడా పటాకులు కాలాకులు అని చెప్పిన. ఈ పటాకులు ఒక్కటి చిన్నది లోపలికైనా పరుపులు ముంగట దాకున్నాయి, ఇక్కడ
ఆ.
ఆ పరుగులు మొత్తం దూదైనా దూది ఒక చిన్న ముక్క పడ్డా కానీ మొత్తం అదంతా అది పరుపులు.
దాకున్నాయి పరుపులు, ఇక్కడ దాకా పరుపులు ఉన్నాయి. ఈ పటాకులు కోల్సిన వల్ల నాకు ఇప్పుడు వాళ్ళ కారణం. ఇప్పుడు ఇది మొత్తం పటాకులు కాల్సిన వాళ్ళే కారణం దీనికి. నేను చెప్పుకుంటా పోయినా కూడా పటాకులు కాలకులు అని చెప్పి చిన్న సంధి ఇది షాపు ఇక్కడ ఉంటుంది, మొత్తం పరుపులు ఇటు దాకుంటాయని చెప్పిన.
పడుతు అంత.
30 లక్షల పైన ఉంటుంది అన్న ఇక్కడ అయితే 30 లక్షల పైన ఉంటుంది, 30-40 లక్షల మాలే ఉంటుంది ఇలా.
ఆ?
రెండు షాపులు మీయేనా?
2, 3.
ఇది మాది, అది మాది, అక్కడ దాకా ఆ గోదాంలో చిన్నది గోదాం అది. పైన కూడా స్టాక్ ఉంది, ఇంకా పైన కూడా స్టాక్ ఉంది, మొత్తం స్టోరీ.